హాయ్ అండి, నమస్తే. Welcome to lucky Lakshith channel. మనం ఎప్పుడు వంట చేసుకున్నా అందుబాటులో ఉండాలని ఉప్పు కారం డబ్బాలు గ్యాస్ స్టవ్ పక్కనే పెట్టేసుకుంటాం కదా. అలా పెట్టుకునేటప్పుడు చిందరవందరగా చూడటానికి అందహీనంగా అలాగే క్లమ్జీగా కనిపిస్తూ ఉంటాయి కదా. అలా కనిపించకుండా వాటి కోసమనే నేను ఇప్పుడు ఒక కబోర్డ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేస్తాను అనేది లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను ఇక్కడ స్కూల్కి పిల్లలు యూజ్ చేస్తారు కదండి నోట్బుక్స్, వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వాటిని మనం తోకోకి ఇచ్చేస్తూ ఉంటాం కదా. అందులో నేను కొన్ని బుక్స్ అయితే ఉంచేసాను. వేలకు వేలు పోసేసి వాళ్ళకి నోట్బుక్లు కొంటాము, అవి తోకోకి 4 రూపాయలు 5 రూపాయలకి వెళ్తూ ఉంటాయి కదా. అందుకనేసి వాటితో నాకు యూజ్ఫుల్ అయ్యే ఒక హౌస్ కిచెన్ టిప్ అయితే ఇది అనుకోండి మీరు. నాకైతే బాగా ఉపయోగపడింది, బాగా నచ్చింది కూడా, మీకు నచ్చుతుంది అనేసి నేను చెప్తున్నాను. నార్మల్గా అయితే కార్డ్బోర్డ్స్తోనో న్యూస్ పేపర్స్తోనో చేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ పైసా కూడా ఖర్చు కాకుండా మంచి కబోర్డ్ అయితే చేసుకుంటున్నాను కాబట్టి నాకైతే ఈ కబోర్డ్ చేసుకోవడానికి 25 రూపీసే పట్టిందండి. అంతకు మించి ఎక్కువ నేను ఖర్చు కూడా పెట్టుకోలేదన్నమాట. అది ఎలాగో అనేది మీరు ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే నేను నోట్బుక్స్ తీసుకున్నాను కదా, వాటిని అయితే చీపురు పుల్ల ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా వీడియో క్లిప్లో చూపించే విధంగా రోల్ చేసుకున్నాను. న్యూస్ పేపర్స్ అయినా బయట డబ్బులు పెట్టుకొనాలి, కార్డ్బోర్డ్స్ అయినా కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఇంకా మా ఆయన వాళ్ళ షాప్లో ఉంటాయి కానీ మా ఆయనకి చెప్పినా కూడా సరిగా తేరు, ఈరోజు రేపు అంటూ ఉంటారు. అందుకనేసి ఈ బుక్స్తోనే నేను ఇలా చేసుకుంటాను అనేసి ఈ విధంగా చేసుకున్నాను. మనకి ఎన్ని కావాలా అనేది కిచెన్ కౌంటర్ దగ్గర మెజర్మెంట్ తీసుకోవాలండి. యాక్చువల్గా నేను మెజర్మెంట్ తీసుకున్నాను కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. నేనైతే 12 ఇంచ్ తీసుకున్నాను. నా కిచెన్ కౌంటరు లెంత్ బట్టే నేను తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని నేను డబుల్ పిన్, సింగిల్ పేపర్ కాకుండా పిన్ తీసేసి డబుల్ పేపర్ని ఫోల్డ్ చేసుకున్నాను. ఇంకా సైడ్స్కి సింగిల్ పేపర్ని ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మొత్తం డబుల్ పేపర్ ఫోల్డ్ చేసినవి అయితే అడ్డగా పెట్టేసుకుంటానని ఒక్కొక్క దానికి డబల్ గమ్ పెట్టేసి ఫిట్ చేసుకునేవి 6 తీసుకున్నాను. అడ్డగా పెట్టేసుకునేవి 12 తీసుకున్నానండి. చూడండి, ఇలా స్ట్రైట్ ఇది కూడా హాఫ్ హాఫ్గా ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు చెప్పడం మర్చిపోయాను, నేను గమ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి మైదాతో. ఎందుకంటే దీనికి కొద్దిగా గమ్ ఎక్కువగానే పడుతుంది కదా, ఇంకా నార్మల్గా గ్లూ గమ్ తీసుకుంటే ఎక్కువ బడ్జెట్ అయిపోతుంది, అలాంటప్పుడు చేసి లాభం ఏమి ఉండదు కదా. అందుకనేసి నేను మైదాతోనే గమ్ని ప్రిపేర్ చేసి ఈ విధంగా తీసుకున్నాను. వీటిని అయితే 12 తీసుకొని ఒక్కొక్కటి స్టిక్ చేసేసి ఇంకా డబుల్ స్టిక్ చేశాను. ఎందుకంటే మనము బాక్సెస్ పెడతాము, ఉప్పు కారము బాక్సులు పెడతాము కాబట్టి కొద్దిగా స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది అనేసి ఆ విధంగా తీసుకున్నాను అనమాట.
ఇప్పుడు నేను కింద షీట్ అయితే అది సింగిల్గానే తీసుకున్నానండి, ఎందుకంటే అది బ్యాక్ సైడ్ వచ్చేస్తుంది కనుక మనకి దాని మీద వెయిట్ అనేది పడదు కాబట్టి నో ప్రాబ్లం, సింగిల్ షీట్ తీసుకోవచ్చు. లేదు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే డబల్ షీట్ తీసుకోవాలి. నేను ఇక్కడ సింగిల్ షీటే మొత్తం 36 రోల్స్ పేపర్స్తో తీసుకున్నాను. అది కూడా మనము లెంత్ బట్టి, లెంత్ ఇంకా విడ్త్ రెండు మెజర్మెంట్ తీసుకొని చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని మొత్తం నేనైతే వీడియో క్లిప్లో చూపించే విధంగా అంటించేసుకోవాలి. ఫుల్గా గమ్ అయితే పెట్టాలండి, లేకపోతే ఊడిపోతుందన్నమాట. మంచిగా గమ్ని మొత్తం నాలుగు పక్కల పెట్టేసుకొని స్టిక్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకొని మినిమం ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే మనము తిప్పేటప్పుడు ఊడిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా నాలుగు పక్కల పెట్టేసుకోవాలి. ఇలా కాకుండా మధ్యలో పేపర్ రోల్స్ పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే అప్పుడు బాక్సెస్ వెయిట్ వల్ల పేపర్స్ చిన్నగా ఉంటాయి కనుక అవి ఊడిపోయావంటే అసలు దేనికి పనికిరాదు. స్టిఫ్గా ఉండాలంటే ఇలానే పెట్టుకోవాలి. ఇంక ఇది పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత నేనైతే అవుట్ఫిట్కి గ్రీన్ కలర్ తీసుకున్నాను, ఇన్నర్ ఫిట్ కోసం సిల్వర్ తీసుకున్నాను అనమాట. లుక్ వైజ్ బాగుంటుంది కదా అని చెప్పేసి దీనికి కూడా నేను మైదా పిండి గమ్ము పెట్టుకొని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. మనకు సైడ్స్ ఎంత పడుతుందా లేకపోతే డౌన్కి ఎంత పడుతుందా మొత్తం మెజర్మెంట్ చేసేసుకొని గమ్ పెట్టేసుకోవాలి. నేను యూజ్ చేస్తున్న గిఫ్ట్ పేపర్స్కే నాకు డబ్బులు పడ్డాయండి. ఇవి నేను 5 షీట్స్ తీసుకున్నాను. లోపలికి 2 షీట్స్, బయటికి 3 షీట్స్. ఇది ఒక్కొక్క షీట్ వచ్చేసి 5 రూపీస్ పడింది కాబట్టి నాకు ఈ 25 రూపీసే నాకు అమౌంట్ అయింది. మిగతావన్నీ ఇంట్లో ఉన్నవే అనుకోండి, మైదా పిండితో గమ్మవని, ఇంకా బుక్స్తో నోట్ బుక్స్తో ఇలా రోల్ చేసిన పేపర్స్, ఇవన్నీ కూడా నేను ఇంట్లో ఉన్నవి. యాక్చువల్గా చెప్పాలంటే ఆ బుక్స్ కాటాకి ఇచ్చేస్తే మనకు రూపాయి రాదు, వస్తుంది ఒక 4 రూపీస్ 5 రూపీస్ వస్తుంది, అంతకు మించి రాదు. ఇలా అయితే మనకి ఎన్ని రోజులంటే మనం యూజ్ చేసుకునే బట్టే మనకి ఉంటుందన్నమాట చాలా రోజులు. అందుకని ఈ విధంగా చేసుకున్నాను. ఇలా చాలా కిచెన్ టిప్స్ అవి కూడా నేను ముందు ముందు వీడియోస్లో చూపిస్తానండి. ఇప్పుడైతే మొత్తం నేను ఒక డిజైన్ వైజ్ ఉంటుందని మధ్యలో కూడా గ్రీనే లేయర్గా అంటించాను అనమాట. ఈ విధంగా మొత్తము వెనకాల మొత్తం అంటించేసాను. ఇప్పుడు సిల్వర్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఇలా లోపల అంటించేసాను మొత్తం. చాలా అంటే చాలా బాగుంది, చూడడానికి కూడా అందంగా కనిపించింది కదండి. ఇప్పుడు మనము కిచెన్ కౌంటర్ క్లీన్ చేసేటప్పుడు వాటర్ వెళ్తుంది కదా, అలా వాటర్ వెళ్ళి కింద తడిచిపోకుండా ఉండడానికి ఇలా నేను డ్రింక్ తాగుతాం కదండి, ఆ బాటిల్ మూతలను తీసుకొని ఇలా స్టిక్ చేసుకున్నాను. ఇవైతే మాజా బాటిల్ మూతలు అనమాట. వీటిని అయితే నేను ఇలా స్టిక్ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఎప్పుడైనా కిచెన్ కౌంటర్ క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది కబోర్డ్ కిందకి వెళ్ళినా కబోర్డ్ పాడవకుండా ఎక్కువ రోజులు వస్తుంది. ఇక్కడ ఉప్పు కారం డబ్బాలు కూడా నేను మార్చేసానండి. కొత్త కబోర్డ్కి కొత్త డబ్బాలు, లుక్ అయితే చాలా బాగుంది. వీటితో పాటు నేను నైఫ్స్, సిజరు, ఫ్లక్కర్ పెట్టుకోవడానికి కండెన్స్డ్ మిల్క్ యూజ్ చేసిన డబ్బా ఉంది. దానికి గిఫ్ట్ పేపర్ పెట్టేసి అందులో అవి పెట్టుకున్నాను. చక్కగా అందుబాటులో టక్కని దొరుకుతాయి అన్నమాట. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందా అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.